నరేంద్ర మోడీ అన్నవాడే కారణజన్ముడు, భగవంతుని యొక్క అవతారం. అతను పుట్టాడు ఈ దేశం కోసం. రాముణ్ణి ప్రతిష్ఠ చేయడానికి 11 రోజులు నిర్జల ఉపవాసం ఉన్నాడు మహానుభావుడు. అతనికి 70 ఏళ్ల వయస్సులో ఉన్నాడు. ఎవడైనా ఉండగలడా? 70 ఏళ్ల వయస్సులో 11 రోజులు ఉపవాసం ఉండి 11 దివ్య క్షేత్రములు తిరిగి ఆ తమిళనాడులో 21 బావులలో స్నానం చేశాడు, చల్లనీళ్లు. ప్రైమ్ మినిస్టర్ అయిన వాడు చేస్తాడండి? కార్పొరేటర్ చేయడు, హీటర్ వేసుకొని స్నానం చేస్తాడు గీజర్లో. కానీ 11 రోజుల పాటు ఆయన పొద్దున సాయంకాలము చల్లనీళ్ల బావి నీళ్లు స్నానం చేశాడు. చేసి ఉపవాసము ఉండి 12వ రోజు రామ ప్రతిష్ఠ చేశాడు అయోధ్యలో. ఏం పుణ్యం అండి, ఈ దేశం ఎంత పుణ్యం చేసుకున్నది అట్లాంటి వాళ్ళని కలిగి ఉండడానికి.